అయిపోయిందండి, అయిపోయింది. నేను ఇన్నేళ్లు పడ్డ శ్రమ బాధ అంతా బూడిదైపోయింది. ఏ ముప్పు రాకూడదనుకున్నాను, అదే ముంచుకొచ్చింది. అదే నా నెత్తిన విరుచుకు పడింది. ఏమంటే నా కళ్ళెదుటే మన బాబు భవిష్యత్తు కూలిపోతుంటే ఏమి చెప్పలేక చేయలేక ఆ నింద నెత్తిన వేసుకుని వచ్చేశాను. ఇంతకన్నా నన్నేం చేయమన్నారు? మీరెక్కడున్నారో ఏమైనారో తెలియదు. తెలియకుండా నాకు అగ్ని సాక్షిగా పెళ్ళైంది. నా భర్త మీరేనని ఎలా చెప్పమంటారు? చెప్పినా ఎవరు నమ్ముతారు? లోకానికి బాబుకి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఇన్నేళ్ళు నా మాంగళ్యాన్ని దాచుకుని పసుపు కుంకుమ మానుకొని బ్రతుకుతున్నానండి, బ్రతుకుతున్నాను. ఇప్పుడు బాబు వస్తాడు, వాడి ముఖం ఎలా చూడగలదు? వాడికి ఏమని చెప్పమంటారండి? ఏమని చెప్పమంటారు?
అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది? ఇన్నాళ్ళు నేను అనుకున్నదేమిటి, ఇప్పుడు విన్నదేమిటి? నాకు తండ్రి ఉండేవాడని, నా తల్లి దేవతని అనుకున్నానే, అదంతా అబద్ధమా? వాళ్ళన్నదే నిజమా? చెప్పమ్మా, ఒక్క మాట చెప్పమ్మా.
ఏమని చెప్పరు బాబు?
అదంతా అబద్ధమని చెప్పమ్మా, ఆ నింద నిజం కాదని చెప్పు.
ఎలా చెప్పమంటావు?
అమ్మా,
లోకం ఒప్పుకోని నిజం నిజం కాదు బాబు.
అంటే అంటే ఏమిటమ్మా?
నాయనా, ఇరవై ఐదేళ్లుగా నా గుండెలో ఆరి ఆరని అగ్నిగుండాన్ని మోసుకుని బతుకుతున్నాను. దాన్ని నువ్వు రగిలించొద్దు, నా గుండెని బద్దలు చేయొద్దు బాబు.
అమ్మా, అమ్మా, నా బ్రతికెటు బద్దలైపోయింది. నా గుండె ముక్కలు చెక్కలు కాకముందే చెప్పమ్మా, వాళ్ళు అన్నది నిజమా? చెప్పమ్మా, నా ముఖం చూసి చెప్పు. అమ్మా, ఎంతో తీయని పిలుపును ఎంత కఠోరం చేశావు. ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? నన్ను కన్న వెంటనే నా గొంతు నిలిపి ఒకేసారి ఏడ్చుంటే పోయేది. నన్ను ఎందుకు ఇలా పెంచి పెద్దవాడి చేశావు? నాన్నగారు చనిపోయారని నాతో ఎందుకు అబద్ధమాడావు? ఈ రూపంతో నన్ను ఎందుకు నమ్మించావు? నువ్వు నిజంగా నాకు కన్న తల్లివే అయితే నన్ను ఇలా వంచిస్తావా? నలుగురిలో నవ్వుల పాలు చేస్తావా? నువ్వు నాకు తల్లివి కాదు, నేను నీకు కొడుకుని కాదు.
బాబు బాబు, అంత మాటలకు నిన్నే కాదు, నేను ఎవరినీ నమ్మించి వంచలేదు. విధే నన్ను వంచింది, లోకం నన్ను నిందించింది, సంఘం నన్ను వెలివేసింది. పెళ్లి కాకుండా తల్లినయ్యాడని.
ఆలోకమే ఇప్పుడు నన్ను చూసి నవ్వుతోంది. ఆ సంఘమే రేపు నా మీద రాళ్ళు దూకుతుంది. చాలమ్మా, ఈ కళగ్రత్తాలు, ఈ బ్రతుకు బ్రతికే కన్నా చావడమే మంచిది.
బాబు, ఆవేశపడకు, జరిగిందేదో తెలుసుకోకుండా.
అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు.
బాబు, నా మాట విను నాయనా.
వినను, వినను, వినను.
బాబు, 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 బాబు.
పో ఇక్కడి నుంచి, నోరు మూసుకొని అవతలక పో.
వద్దయ్యా, ఏమయ్యా?
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మక్కెలు విరగదంతాను. బిడ్డట పెళ్ళట, పో అవతలకి.
వద్దయ్యా, నన్ను అన్యాయం చేయొద్దయ్యా. నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే, నా మెళ్ళో తాళి కట్టండి. నేను తప్పు చేసి బిడ్డను కన్నానని తెలిస్తే నన్ను కులంలో నుంచి వెలివేస్తారు, నలుగురిలో నవ్వులు పాలైపోతారు.
ఎవరి దగ్గర నీ నాటకం? నాతో తిరిగిందని ఇంకెంతమందితో తిరిగావు?
రామ రామ, అంత మాట అనొద్దండి. మీ మనసు ఎట్టా ఒప్పిందండి? నేను ఎట్టటిదాన్నో భగవంతుడికే తెలుసు.
కడుపొచ్చిన ఆడదాన్ని పెళ్లి చేసుకోవడానికి రంగయ్య చెవులు దగ్గర వాడు కాదు.
అన్నా చూడన్నా, దిక్కులేని దాన్ని నువ్వన్నా చెప్పన్నా.
ఏమయ్యా, ఆడపిల్ల, అందులోనూ గర్భిణి, నిన్ను నమ్ముకుంది, అన్యాయం చేయొద్దు. ఆ అమ్మాయి నేలుకు.
నువ్వెవరో చెప్పడానికి?
మంచి చెప్పడానికి ఎవరైతే
మంచి చెప్పడానికి వచ్చావా? ఓహో, అందుకేనమాట ఉన్నట్టుండి ఊడిపడ్డావు. నువ్వు ఒక రంకుమోడివేనా?
ఏమన్నావు?
అయ్యో వద్దన్నా, వదిలిపెట్టన్నా, వదిలిపెట్టు.
ఏమిటా గొడవ? చూడండి బాబు, వీడు ఎవడో నన్ను అనవసరంగా కొట్టేస్తున్నాడు.
మిస్టర్ రాజశేఖరం, మువ్వల రంగయ్య మీద నువ్వు దౌర్జన్యంగా చేయి చేసుకున్నావని, అతన్ని గాయపరిచావని నీ మీద నేరం ఆరోపించబడింది. నిజమేనా?
నిజమే.
కారణం?
అతను ఒక ఆడదానికి చేస్తున్న అన్యాయం చూస్తూ ఊరుకోలేక.
ఒకరు అన్యాయం చేస్తున్నారని, చేశారని న్యాయాన్ని నీ చేతిలో తీసుకునే అధికారం నీకు లేదు. దానికి చట్టం ఉంది.
చట్టమేమీ చేయలేనప్పుడు
దౌర్జన్యం చట్టం కావడానికి వీల్లేదు.
యువరానా, కావాలని నా అభిప్రాయం కాదు. అయితే మానవత్వమైనా చట్టం కావాలి, లేదా మనిషి అయినా అన్యాయాన్ని ఎదిరించాలి. అదే నా అభిప్రాయం.
అసలు నువ్వెవరయ్యా మొగుడు పెళ్ళాల మధ్య న్యాయం చెప్పటం?
యువరానా, ఏమంటున్నాడో విన్నారా? Please record this, record this.
ఏమయ్యా, ఆమె నీ భార్యగా?
అవునండి, అతడు ఆమెను భారీగా అంగీకరించాడు. నాకు కావలసింది, నేను కోరుకునేది అది. యువరానా, ఇప్పటికీ నేను చేసింది నేరమనుకుంటే మీరు ఏ శిక్ష అయినా సరే విధించండి. కానీ మీ శిక్ష నన్ను ఇంతటితో ఆపదు. నా ఆవేశం దీంతో చల్లారదు.
అంటే నీ అభిప్రాయం?
మన దేశంలో మగవాళ్ల మాటలు నమ్మి శీలాన్ని జీవితాన్ని అర్పించి చివరకు వంచింపబడి అపనిందల పాలై చచ్చి చావక బ్రతుకుతున్న స్త్రీలు ఎందరో ఉన్నారు. తండ్రి ఎవరో తెలియక నలుగురిలో నవ్వుల పాలై సిగ్గుతో తల వంచుకుని తిరిగే బిడ్డలు ఉన్నారు. అటువంటి వాళ్ళల్లో నేను నేను ఒకటి.
మిస్టర్ శేఖర్, మీ నాన్నగారి పేరు కూడా తెలీదా నీకు?
తెలుసు, రాఘవరావు.
నేరస్తుడికి వంద రూపాయలు జరిమానా, కట్టలేని పక్షాన రెండు వారాల కారాగార శిక్ష విధించడమైనది.
బుద్ధిగా అమ్మాయిని పెళ్లి చేసుకొని బాగుపడు. అట్టగేనయ్యా.
మిస్టర్ శేఖర్, నేను విడుదల చేస్తాను. విడుదల? నేను డబ్బు కట్టలేదు కదండి. అదిగో వారు కట్టేశారు.
నేనే.
మీరా? మ్యాజిస్ట్రేట్ సార్, ఫైన్ వేసేది మీరే, కట్టేది మీరేనా?
శిక్ష వేసింది మ్యాజిస్ట్రేటుగా, చెల్లించింది మనిషిగా.
Thanks sir. నా మీద ఎందుకండి మీకింత సానుభూతి?
ప్రతి సానుభూతి వెనుక ఏదో ఒక అనుభూతి, అనుబంధం ఉంటుంది. నిన్ను చూడగానే నాకు అలాంటిదేదో ఏర్పడింది. రా బాబు, వస్తానండి.
వస్తాను సార్.
ఇంతకు ఆ అభాగ్యురాలు బ్రతికే ఉందా?
ఉంది, జీవచ్ఛవంలా బ్రతికుంది. ఇదిగో ఆ జానకమ్మ అని మా అమ్మను, ఆ జానకమ్మ కొడుకు వీడు అని నన్ను నలుగురు చీకొట్టడానికి బ్రతికేది. నా తండ్రి నాకు ఈ పాపిష్టి జన్మనిచ్చి నా తల్లిని దగా చేశాడు. ఆ వంచకుణ్ణి వెతుక్కుంటూ వచ్చాను. ఇప్పుడు చెప్పండి, ఏ న్యాయం, ఏ ధర్మం నా తల్లిని ఆదుకుంది? ఏ చట్టం ఆ దుర్మార్గుణ్ణి శిక్షించింది? శిక్ష అనుభవించింది నా తల్లి. ఆమె కడుపును పుట్టిన పాపానికి అనుభవిస్తున్నది నేను.
బాబు, భగవంతుడు అతనికి ఏ శిక్ష విధించాడు, అతను ఏ నరకం అనుభవిస్తున్నాడు ఎవరికి తెలుసు?
భగవంతుడు అటువంటి వాళ్ళను శిక్షించడు. మనిషి చేసిన అన్యాయానికి మనిషే శిక్షించాలి, మనిషే ప్రతీకారం తీసుకోవాలి.
అలాగే బాబు, అంతా నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది. నీ తండ్రి కనిపిస్తాడు, నీ కక్ష తీరుతుంది. దేనికైనా కాలం రావాలిగా. అంతవరకు ప్రశాంతంగా ఉండు. వెళ్ళు బాబు, వెళ్ళి విశ్రాంతి తీసుకో. భద్రయ్య, ఈ బాబుని పైకి తీసుకెళ్ళు. భగవంతుడు తండ్రి కొడుకుల్ని ఎటువంటి దారుణ పరిస్థితుల్లో కలిపాడో చూసావా జానకి?
అయ్యగారు ఏదో బాధపడుతున్నారు.
ఏం లేదు భద్రయ్య.
నా దగ్గర ఏదో దాస్తున్నారు, నన్ను పరాయి వాణ్ణి చేస్తున్నారు.
భద్ర, నా గుండెల్లో బాధ నీకేమని చెప్పను. ఆ వచ్చిన వాడు ఎవరు అనుకుంటున్నావు? నా బిడ్డ భద్రయ్య, నా కన్న కొడుకు.
సంఘానికి జడిసి ఆత్మహత్య చేసుకుందేమో అనుకున్నారు. భద్రయ్య, నా జానకి చచ్చిపోలేదు, బ్రతికే ఉంది. నా పాప ఫలితాన్ని ఇన్నేళ్ళు మోస్తూనే ఉంది. నా కొడుకును సాగింది భద్రయ్య.
అయ్య గారు, ఎంత తెలిసి ఎందుకు ఊరుకున్నారు? అబ్బాయి గారితో నిజం చెప్పలేకపోయారా?
చెప్పలేదు, చెప్పలేదు. చెప్పడమే కాదు, వాడు నా గుండెలు గట్టిగా హత్తుకోవాలి. ఇన్నేళ్ల నా బాధంతా కన్నీరుగా కురిపించాలని నాలో ప్రతి అణువు తహతహలాడుతుంది. కానీ వాడు, వాడిలోని ప్రతి అణువు నన్ను అసహించుకుంటుంది, ద్వేషిస్తుంది. ఈ స్థితిలో నిజం చెప్పవలసింది నేను కాదు, జానకి. జానకిని కలుసుకోవాలి. ఆ పవిత్రమూర్తి పాదాల మీద పడాలి. అప్పుడు ఆమె నన్ను క్షమించి వారికి నిజం చెప్పాలి.